హాయ్, నేను Venu Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. ఖర్చు తక్కువ, లాభం ఎక్కువ. అయితే ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా అమ్మ వాళ్ళ బుజ్జి మిద్దె తోటలో ఇప్పటికీ విరగపూస్తున్న మల్లె మొక్క స్పెషల్ అనమాట ఈ వీడియో. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి టెర్రస్ మీద మల్లె మొక్క ఉందా అని మీకు పెద్ద డౌట్ రావచ్చు, కానీ నిజంగా నిజం. ఇది థర్టీ ఫైవ్ ఇయర్స్ మల్లె మొక్క అనమాట. మేం పుట్టక ముందే మా టెర్రస్ మీద ఈ మొక్క పెట్టిందంట మా అమ్మ. ఎక్కడో పొలం దగ్గర నుంచి తీసుకొచ్చి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు, హైదరాబాద్ తీసుకొచ్చి ఇక్కడ పెంచుకుంటుందమ్మ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. మాకన్నా పెద్ద మొక్క అనమాట అది. ఇంకా ముప్పై ఐదు సంవత్సరాల మల్లె మొక్కతో పాటు ఇంకా చాలా కొత్త మల్లె మొక్కలు కూడా ఉన్నాయి. ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల మల్లె మొక్కలు. ఇదొక రకం అనమాట. అదేమో బొండు మల్లి, ఇంత ఇంత లావు మొగ్గలు వస్తాయి వాటికి, భలే ఉంటాయి. ఇది కూడా బొండు మల్లి లాగా లావుగా ఉంటుంది, కానీ దీని కాడ కొంచెం పొడుగ్గా ఉంటుంది. ఈ మొక్క మా పిన్ని దగ్గర నుంచి తీసుకొచ్చింది మా మమ్మీ, కృష్ణా డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడ వరకు. అసలు పిచ్చ అనమాట అమ్మకి, ఎక్కడ పడితే అక్కడ ఏది దొరికితే అది అప్పటి నుంచి అలా ఊర్ల నుంచి తెచ్చేసుకుని పెంచేసుకుంటూ ఉండేది. ఊరు నుంచి బస్సులో తీసుకొచ్చి ఇక్కడ నాటింది, మళ్ళీ ఇక్కడ బతికిపోయినాయి, చక్కగా పూలు పూస్తున్నాయి ఇన్ని సంవత్సరాల నుంచి. అప్పుడులో నర్సరీలకు వెళ్ళి కొనుక్కునే ఇది లేదు కదా, ఇంకా ఊర్లో ఎవరింట్లో ఉంటే తెచ్చుకోవడం అదే అదే పని అనమాట. ఇప్పుడు నర్సరీలు ఎక్కువ ఫ్యాషన్ అయిపోయినాయి, కానీ ఇదే ఇప్పుడు ఇదిగోండి, ఇది మా థర్టీ ఫైవ్ ఇయర్స్ మొక్క. చూడండి దాని ఆకులు, I mean దాని కొమ్మలు ఎంత ఉన్నాయో. ఎవ్రీ ఇయర్ దానికి అసలు ఏ పోషకాలు ఇచ్చేవాళ్ళం కాదు. స్పెషల్గా కిచెన్ వేస్ట్, అమ్మ ఫస్ట్ నుంచి కిచెన్ వేస్ట్ కంపోస్టే అమ్మ సీక్రెట్. ఇంత ఇన్ని సంవత్సరాలు గార్డెనింగ్ చేయగలుగుతుంది. కొంతమంది దగ్గర మొక్కలు చచ్చిపోతూనే ఉంటాయి ఊరికనే, కానీ అమ్మ దగ్గర అలా కాదు. అమ్మ చక్కగా మెయింటైన్ చేస్తుంది. ఈ రెండు మొక్కలు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా మిద్దె మీద ఉన్న మల్లె మొక్కలు అనమాట. ఇప్పటికి వందల సంఖ్యలో పువ్వులు పూస్తూనే ఉంటాయి. అసలు సంవత్సరం అంతా ఎదురు చూస్తూనే ఉంటాం. చిన్నప్పుడైతే కాంపిటీషన్గా కోసేవాళ్ళం అనమాట, నేను ఇన్ని కోసాను, నేను ఇన్ని కోసానని. ఈ చిన్న మొక్కనే టైంకి అమ్మ ప్రూనింగ్ కూడా చేయదు వాటికి, ఏమంటారు ఆకులన్నీ తీసేస్తుంది సమ్మర్ రాకముందు. ఇంకా చిగుర్లతో పాటు చక్కగా పూతొచ్చేస్తుంది. అసలు మా అమ్మ మాకు పూల జడ వేసేది అనమాట ఈ మల్లెపూలతోటి. ఆ రోజులు సూపర్ రోజులు అసలు. చిన్నపిల్లలమైనా కూడా అసలు ఫస్ట్ మెయిన్గా అమ్మ చెట్టు మీద చేయి వేయనిచ్చేది కాదు. ఎవరికైనా స్పెషలిస్ట్లు అయితే, అంటే మొగ్గలు కోయకుండా ఓన్లీ ఫ్లవర్స్ కోసి అలా కోసే వాళ్ళైతేనే ఆ మొక్క మీద చేయి వేయనిచ్చేది. ఇప్పుడంటే మేము కోసేస్తున్నాం కానీ ఇప్పుడు కూడా మా వెనకాల ఉండి చెప్తూ ఉంటుంది, అమ్మ అది మొగ్గ, అయ్యో అది పువ్వు అని చెప్పి. యాక్చువల్గా నైటే కోసేసుకుంటాము, నైటే విచ్చుకుంటాయి కదా మొగ్గలు, విచ్చుకోక ముందే కోసేసుకుంటాము ఈ మల్లె పువ్వుల్ని. మొగ్గలు విచ్చుకోకుండా కోసుకుంటే మనం కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా మాల. ఇంకా నైట్ అమ్మ దగ్గరుండి అన్నీ కోయించేది, చక్కగా పువ్వులు కట్టేసి అలా పెట్టేది. పొద్దునంతా విచ్చుకునేవి, అవి తల్లో పెట్టుకుని స్కూల్కి వెళ్ళి అలా ఫుల్ హ్యాపీ అనమాట అప్పుడు మేమైతే. ఆ మొక్క ఇప్పటికీ ప్రతి ఇయర్ నాకైతే ఆ పాత రోజులు గుర్తొచ్చేస్తూ ఉంటాయన్నమాట ఈ మల్లె మొక్కను చూసుకుంటుంటే. ఎప్పటికప్పుడు వచ్చి పూలు నేనే కోసుకుంటాను, ఇప్పటికి కూడా నేనే కోసుకుంటాను. అమ్మ పూలు కట్టి నాకు పంపిస్తూ ఉంటుంది. ఒకవేళ నేను వెళ్ళలే వెళ్ళలేకపోయినా కూడా అమ్మే నాకు పూలు కట్టి స్పెషల్గా పంపిస్తుంది అనమాట. ఇంకా మా మల్లె మొక్క ఇన్ని సంవత్సరాలు బతికుండటానికి, ఇన్ని పూలు పూయటానికి సీక్రెట్ ఏంటో చెప్పనా? మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్. యూట్యూబ్స్ లేనప్పుడు, యూట్యూబ్ నాలెడ్జ్ లేనప్పుడే మా అమ్మ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసి మొక్కలన్నిటికీ ఇస్తూ ఉండేది, ఇలా పువ్వులు పూయిస్తూ ఉండేది. ఇంకా ఇదే మా పెద్ద సీక్రెట్ అనమాట, కిచెన్ వేస్ట్ కంపోస్టే పెద్ద సీక్రెట్. ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో అన్ని రకాల కూరగాయలు, పళ్ళు ఉండేటట్టు చూసుకోండి చాలు. ఇంకా మీ మల్లె మొక్కకు అవి ఇచ్చేసేయండి, మీ మల్లె మొక్కలు కూడా విరగా పూసేస్తాయి. ఈ దాలియాస్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయో. కిచెన్ వేస్ట్కున్న పవర్ అది. మరి మీరు కూడా మీ టెర్రస్ మీద చక్కగా మొక్కలు పెంచుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.